Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.
మీ ఇంటి కరెంటు బిల్ ఆదా చేయాలంటే ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన పథకం కింద సబ్సిడీలో సోలార్ కనెక్షన్ పెట్టించుకోండి. గరిష్టంగా డెబ్బై ఎనిమిది వేల వరకు సబ్సిడీ పొందండి. వీటి పూర్తి వివరాల కోసం ఇక్కడ ఉన్న నెంబరుకు కాల్ చేయండి.
ఇక కథలోకి వెళదాం.
అనగనగా ఒక రాజ్యం కలదు. ఆ రాజ్యానికి రాజు విచిత్రవర్మ. అయితే ఆ రాజ్యంలోని న్యాయాధికారి మరణించిన తరువాత ఇంకొక న్యాయాధికారిని నియమించాలనుకున్నారు మహారాజు గారు. మహామంత్రి, ఈసారి న్యాయాధికారిగా చదువుతో పాటు తెలివితేటలు ఉన్న ఒక యువకుడిని నియమిద్దామని అనుకుంటున్నాను. అందుకు మీరేమంటారు అని అడిగారు మహారాజు గారు. మహారాజా, రాజ్యం అభివృద్ధి బాటలో నడవాలంటే అది యువకుల వల్లే సాధ్యమవుతుంది. అందువలన మీరు తీసుకున్న నిర్ణయం సరైనదే మహారాజా అన్నారు మహామంత్రి గారు. అయితే మహామంత్రి, ఈరోజే దండోరా వేయించండి అని ఆజ్ఞాపించి అక్కడి నుంచి వెళ్ళిపోయారు మహారాజు గారు. ఇదిలా ఉండగా ఆ రాజ్యంలోనే రామాపురం అనే గ్రామం కలదు. ఆ గ్రామంలో గణపతి అనే ఒక యువకుడు ఉన్నాడు. గణపతికి తండ్రి లేడు, తల్లి ఒక్కతే. కష్టపడి గణపతిని బాగా చదివించింది. గణపతి కూడా చాలా మంచివాడు, తెలివిగలవాడు. చదువు కూడా బాగా చదివాడు. ఇక చదువు అయిపోయిన తరువాత ఉద్యోగ ప్రయత్నాలు కూడా మొదలుపెట్టాడు. అమ్మా, నేను చదువుకున్న చదువుకి రాజ్య కొలువులో ఉద్యోగం అయితే చాలా బాగుంటుందమ్మా. అయితే రాజ్య కొలువులో ఉద్యోగం అంటే అంత సులువేం కాదు. అక్కడ పనిచేసే వాళ్ళు ఎవరైనా మనకు తెలిసి ఉండాలమ్మా. కానీ అక్కడ తెలిసిన వాళ్ళు ఒక్కరన్నా లేరమ్మా అని బాధపడసాగాడు గణపతి. అయ్యా బాధపడకయ్యా, నీకంటూ ఉద్యోగం రాసిపెట్టుంటే ఎవరో తెలిసిన వాళ్ళు ఉండాల్సిన అవసరం లేదయ్యా, దానంతట అదే వస్తుంది, నన్ను నమ్ము అని ధైర్యం చెప్పసాగింది తల్లి. ఇంతలో బయట నుంచి యావన్మంది ప్రజానికానికి తెలియజేయనిదేమనగా, మహారాజు గారు కొత్త న్యాయాధికారిని నియమించాలని నిర్ణయం తీసుకున్నారు. అందుకోసం రేపు ఉదయం రాజ్యంలో పోటీలు నిర్వహించదలిచారు. అయితే ఆ పోటీలకి అర్హత కలిగిన చదువుతో పాటు మంచి తెలివితేటలు ఉన్న యువకులందరూ ఆహ్వానితులే అని దండోరా వినిపించింది.
గణపతి, నేను చెప్పినట్లే జరుగుతుంది చూడు. ఉద్యోగం అంటూ నీకు రాసి పెట్టుంటే తెలిసిన వాళ్ళు ఉండనవసరం లేదయ్యా. రేపు ఉదయమే నువ్వు రాజ్యానికి వెళ్ళు అని ఆనందంగా అంది తల్లి. ఆ అలాగేనమ్మా, రేపు ఉదయమే వెళతాను అని ఆ మరుసటి రోజు ఉదయమే రాజ్యానికి వెళ్ళాడు గణపతి. గణపతితో పాటు ఆ రాజ్యంలో ఉన్న అన్ని గ్రామాల నుంచి ఆసక్తి కలిగిన యువకులందరూ ఆ పోటీకి వచ్చారు. మహారాజుగారు మహామంత్రితో కలిసి వచ్చిన వారందరికీ వివిధ రకాలుగా పరీక్షలు పెట్టి చివరకు గణపతితో పాటు ఇంకొక యువకుడిని ఎంపిక చేశారు. మహామంత్రి, ఈ ఇద్దరిలో తెలివి ఎవరికి ఎక్కువగా ఉందో వారిని న్యాయాధికారిగా నియమిద్దాం. అయితే ఆ ఇరువురిలో ఎవరు తెలివిగలవారో ఎలా తెలుసుకోవటం అని అడిగారు మహారాజు గారు. మహారాజా, నా దగ్గర ఒక ఉపాయం ఉంది. అది గనక అమలు చేస్తే ఎవరు తెలివిగలవారో ఇట్టే తెలిసిపోతుంది అన్నారు మహామంత్రి. ఏంటో చెప్పు త్వరగా, అలాగే చేద్దాం అన్నారు మహారాజుగారు. ఇక మహారాజు గారికి ఏం చెయ్యాలో వివరంగా చెప్పారు మంత్రిగారు. ఆ నువ్వు చెప్పింది చాలా బాగుంది మహామంత్రి, అలాగే చేద్దాం అని అక్కడ ఉన్న భటులను పిలిచి వారి చేత ఒక నాలుగు చేతి కర్రలను తెప్పించారు మహారాజుగారు. చూడండి, మీ ఇరువురికి చివరగా ఒక పరీక్ష పెడుతున్నాను. ఈ పరీక్షలో నెగ్గిన వారిని న్యాయాధికారిగా నియమిస్తాను. అదేమిటంటే, నా చేతిలో ఉన్న ఈ చేతి కర్రలలో ఒక చేతి కర్రలో వజ్రాలున్నాయి. ఆ వజ్రాలు ఏ చేతి కర్రలో ఉన్నాయో మీరు సరిగ్గా గుర్తించి ఆ చేతి కర్రను ఎవరైతే ఎంపిక చేస్తారో వారికే న్యాయాధికారి పదవిని ఇస్తాను అన్నారు మహారాజు గారు. అని అయితే చీకట్లో రాయిలాగా ఏ కర్రని పడితే ఆ కర్రని చూపించటం కాదు, మీరు ఏ కర్రని ఎంపిక చేశారో అది ఎందుకు ఎంపిక చేశారో కూడా ప్రామాణికంగా నాకు చెప్పాలి. అలా చెప్పగలిగిన వారే ఈ పదవికి అర్హులు అన్నారు మహారాజు గారు. అలాగే మహారాజా అన్నారు గణపతి, గణపతితో పాటు ఎంపిక అయిన రాజు. మంత్రిగారు ఆ చేతికర్రలను తీసుకువెళ్లి మొదటిగా రాజుకు ఇచ్చారు. రాజు వాటిని పట్టుకుని వాటి బరువును చూస్తూ, అమ్మో ఏంటి అన్నీ ఒకలాగానే ఉన్నాయి, వజ్రాలు ఏ చేతి కర్రలో ఉన్నాయబ్బా, అస్సలు తెలియడం లేదు, సర్లే ఏదో ఒకటి ఉజ్జాయింపుగా చెప్పేస్తాను అని అనుకుని ఒక చేతి కర్రను తీసి ఇందులో ఉన్నాయి అనుకుంటున్నాను మహారాజా అని చెప్పాడు రాజు. సరే, ఆ చేతి కర్రలోనే వజ్రాలున్నాయని నువ్వెలా చెప్పగలవు, దానికి ప్రమాణాలేమిటి చెప్పగలవా అని అడిగారు మహారాజు గారు. అందుకు రాజు సమాధానం చెప్పలేకపోయాడు. ఇక మహామంత్రి ఆ కర్రలను తీసుకువెళ్ళి గణపతికి ఇచ్చారు. గణపతి వాటిని పట్టుకుని పరిశీలిస్తూ ఉండగా, గణపతి నువ్వు చెప్పగలవా అని అడిగారు మహారాజుగారు. ఆ చెప్పగలను మహారాజా. అయితే నీటితో నిండిన ఒక తొట్టిని తెప్పించండి, అప్పుడు చెప్పగలను అన్నాడు గణపతి.
ఎవరక్కడా? నీటితో నిండిన తొట్టిని తీసుకురండి అని ఆజ్ఞాపించారు మహారాజుగారు. భటులు తొట్టిని తీసుకువచ్చి గణపతి ముందు పెట్టారు. గణపతి ఒక్కొక్క కర్రని ఆ నీటిలో వెయ్యసాగాడు. అందులో మూడు కర్రలు నీటి మీద తేలాయి. ఒక కర్ర మాత్రమే నీటిలో నిలబడి ఉంది. ఆ నిలబడిన కర్రను తీసి, మహారాజా, ఈ చేతి కర్రలోనే వజ్రాలున్నాయి. వజ్రాల బరువు వల్లే ఈ కర్ర నీటిలో నిలబడింది మహారాజా అని వివరంగా చెప్పాడు గణపతి. గణపతి, నీ తెలివి అమోఘం. నువ్వే న్యాయాధికారి పదవికి అర్హుడవి. ఈ పదవి నీకే అని న్యాయాధికారి పదవిని గణపతికి ఇచ్చారు మహారాజుగారు. మహారాజా, మీకు చాలా ధన్యవాదాలు అని ఆనందంగా ధన్యవాదాలు తెలుపుకున్నాడు గణపతి.
ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.